తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ దళిత రిటైర్డ్ ఎంప్లాయీస్ సేవా సమితి ఆధ్వర్యంలో మొట్టమొదటి ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశాన్ని తిరుపతి అంబేద్కర్ భవనం నందు శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి మునిరత్నం, జాయింట్ సెక్రటరీ చిన్నస్వామి మరియు గౌరవ అధ్యక్షులు దుగ్గాని జైరాం మాట్లాడుతూ సాంఘిక, విద్య, ఆరోగ్య, వివిధ సామాజిక పరమైనటువంటి ఏ సమస్య వచ్చినా ముందుండి ఆ సమస్య పరిష్కారం కోసం తమ సాయశక్తులా కృషి చేస్తామన్నారు. అసోసియేషన్ ద్వారా గ్రామ గ్రామానికి అంబేద్కర్ లిటరేచర్ తీసుకువెళ్తామన్నారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఎలాంటి సమస్య వచ్చినా న్యాయపరంగా, చట్టపరంగా పోరాటం చేసి సమస్యలను తీర్చేదానికి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
తద్వారా తద్వారా మన గ్రామాల్లో మన విద్యార్థులకు ఎడ్యుకేషను, అంబేద్కర్ లిటరేచర్ వాళ్ళ దగ్గర పోవడానికి, గ్రామాల్లో సగానికి సగం మంది బిడ్డలు చదువులు మధ్యలో మానేసి వాళ్ళు చదువులు మానుకునేస్తున్నారు. వాళ్ళని కూడా ఓపెన్ యూనివర్సిటీ ఎగ్జామినేషన్లో వాళ్ళని కూడా ఎన్రోల్ చేయించి వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ పాస్ అయ్యేటట్టుగా చూడాలని, గ్రామాల్లో అప్లిఫ్ట్ ఎడ్యుకేషన్ బాగుండాలా, అంబేద్కర్ లిటరేచర్ పోవాలా, పబ్లిక్ పోవాలనేది మేము సంకల్పంతో ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసినాం.
రిటైర్డ్
ఏపీ దళిత రిటైర్డ్ ఎంప్లాయీస్ సేవా సమితి అసోసియేషన్ స్టార్ట్ చేసినాము. దీనిలో మా సెక్రటరీ గారు వచ్చి డాక్టర్
మునిరత్నం
మునిరత్నం గారు, మళ్ళా మిగిలిన వైస్ ప్రెసిడెంటు ఆనరరీ ప్రెసిడెంట్ జయరాం గారు, మళ్ళీ సెక్రటరీ చిన్నస్వామి గారు, ప్రిన్సిపల్ చిన్నస్వామి గారు, వెంకటస్వామి, మళ్ళీ మా సభ్యులందరం ఇక్కడ అమేకమైనాము. అమేకమైన తర్వాత కూడా ఈరోజు మాకందరికీ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి అంబేద్కర్ ఆయన ద్వారా మాకు ఈ అటు అవకాశం, ఈ తెల్ల బట్టలు వేసుకోవడానికి అవకాశం ఇచ్చినాడు. కాబట్టి మా తరపున ఈ లాస్ట్లో చివరిగా మా వయసు డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలు క్రాస్ అవుతున్నది. ఇప్పుడు మేము మాకు సేవకు మాకు రిటైర్ అయినాం కాబట్టి మా కులానికి వీలైనంత వరకు one ten to five percent అన్న సేవ చేయాలనే ఉద్దేశంతో మేమందరం అసెంబ్లీ అయినాము. అసెంబ్లీ అయిన దానికి మా వాళ్ళందరూ సహకరిస్తున్నారు. సహకరించి రాష్ట్రం మొత్తం మీద కూడా మేము ఇది ఈ జిల్లాలు, తిరుపతి జిల్లానే కాదు, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, రాష్ట్రం మొత్తం మీద కూడా మేము ఇది ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తామనేది మా వాళ్ళందరూ ఏకీభావంగా ఉన్నాం. కాబట్టి మేము రాష్ట్రం మొత్తం మీద రిటైర్డ్ ఎంప్లాయీ దళిత సేవా సమితిని స్టార్ట్ స్టార్ట్ చేసి బలోపేతం చేసి ఒక పెద్ద ఒక మూమెంట్ తీసుకొచ్చి రాష్ట్రంలో ఒక మూమెంట్గా ఉంటామని కూడా మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా మాకు అనుకూలంగా ఉండి ఈ బలోపేతమైన ఈ కార్యక్రమాన్ని, ఈ రథాన్ని తీసుకొని పోయి బలోపేతం చేసి రాష్ట్ర అభివృద్ధికి మా వాళ్లకు చదువు సంధ్యల గురించి చేయడానికి అవకాశం చేయగలుగుతామని మేము కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా సంఘ సభ్యులకు నా హృదయపూర్వక వందనాలు. మా సెక్రటరీ గారు మాట్లాడారు.
ఒక నిమిషం. అసోసియేషన్ అనేది ఆ, దళిత్ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఏమన్నా ఇబ్బందులు ఉంటే చూసుకుంటూ, ఈ మా డౌన్ ట్రోడన్ పీపుల్ అయితే ఎవరున్నారో, ఎక్కడైనా అట్రాసిటీ జరి అట్రాసిటీస్ జరిగినా, ఏదైనా ఎ- ఎవరికి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, సమస్యలు వచ్చినా మేమంతా పోయి దా- ఆ సమస్య పరిష్కారానికి పోరాడతామని, ఆ, మా జాతికి డా- అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు అందరికీ ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ యాక్టివిటీని టేకప్ చేసి ఆ, న్యాయం చేయాలనేది ఉద్దేశంతో ఈ తెలియజేసి పరిష్కార మార్గాన్ని తెలుసుకునేలాగా చేస్తామని, ఆ, ఈ అసోసియేషన్ అసోసియేషన్కి ఆ, ఇంత బలోపేతంగా ఉన్న ఈ ఈరోజు చాలా గ్రేట్. అందరూ కలిసి రావడం అనేది గొప్ప. మేము జీవితాంతం ఇలాగే కలిసి చాలా మంచి పనులు చేయాలనే ఉద్దేశంతో ఏకమైనాం. తప్పకుండా ఆ ఈ మా లైఫ్ లాంగ్ ఈ అసోసియేషన్ జిందాబాద్. ఆ, తప్పనిసరిగా చాలా కార్యక్రమాలని తీసుకుంటామని ఉద్దేశంతో ఉన్నాం. ఆ, జిందాబాద్ ఏపీ ఆ, దళిత్
Doctor B R Ambedkar.
Dalit A P Dalit retired employees Seva
employees అసోసి
Doctor B R Ambedkar జిందా జిందాబాద్, అమర్ రహే.
Samiti. అమర్ రహే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
మేము దళిత రిటైర్డ్ ఎంప్లాయీస్ సేవా సమితి డిఆర్ఈఎస్ఎస్ డ్రస్ ఈ సంఘం పేరుతో
మా తమ్ముడు.
ఒకటి రెండు మూడు.
రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్టివిటీస్ ముమ్మరం చేస్తున్నాము. చేసి దళితుల సమస్యలను మా నోటీసుకు వచ్చినవన్నీ కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేసేదానికి కంకణం కట్టుకున్నాము. దీంట్లో అందరూ కూడా సీనియర్ సిటిజన్సే, కొంత నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి పద్ధతిగా చట్టపరంగా మేము పోరాటం చేసి మా సమస్యలను తీర్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో రిటైర్డ్ అయిన దళిత ఉద్యోగులు సమాజ సేవ కోసం తిరుపతి కేంద్రంగా ఆరు నెలల ప్రయత్న ఫలితంగా ఈ సంఘం స్థాపించడం జరిగింది. ఇది మొట్టమొదటి ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగు. ఈ మీటింగ్లో ఫర్దర్గా మేము ఏం చేయాలనే ఉద్దేశంతో డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ తిరుపతి కేంద్రంగా, తర్వాత మొత్తం రాష్ట్రానికి విస్తరించే విధంగా మేము దీన్ని ఆ, రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సాంఘిక, విద్య, ఆరోగ్య, మిగిలిన సామాజిక పరమైనటువంటి ఏ సమస్యలు వచ్చినా మేము ముందుండి దాన్ని ఆ ఆ సమస్యలు పరిష్కరించడం కోసం శాయశక్తుల ప్రయత్నం చేయడానికి జరిగిందాం. దీంట్లో సభ్యులుగా చేరదలుచుకున్న వాళ్ళందరూ కూడా, రిటైర్డ్ రిటైర్డ్ అయిన అందరూ కూడా దీంట్లో సభ్యులుగా చేరాలని కూడా మేము కోరుకుంటున్నాం.